Welcome to S R media. గత ప్రభుత్వ హయాంలో పోలీస్ అధికారులు తనపై, తన కుటుంబంపై తీవ్ర వేధింపులు చేశారు అని ముంబైకి చెందిన ఓ బాలీవుడ్ నటి ఇటీవల ఆరోపణలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. దీంతో ఈ ఘటనపై ఏపీ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. కొందరు ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు ఉన్నారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో స్పందించిన సర్కార్ దీనిపై బాధితురాల నుంచి ఆన్లైన్ లో ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేయాలి అని ఆదేశాలు అందాయి. ఈ వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణకు కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఈ ఘటనపై ఇప్పటికే వివరాలను సేకరిస్తున్న విజయవాడ పోలీసులు దర్యాప్తులో భాగంగా ముంబైకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఏపీ పోలీస్ ఉన్నతాధికారులు తనను, తన కుటుంబ సభ్యులను మాఫియాలాగా కిడ్నాప్ చేశారు అని ముంబైకి చెందిన ఓ బాలీవుడ్ నటి తీవ్ర ఆరోపణలు చేస్తూ కన్నీరు మున్నీరుగా విలపించింది. గత ప్రభుత్వం హయాంలోని కొందరు ఐపీఎస్ అధికారుల వేధింపులు, అరాచకానికి బలైపోయాను అని ఆమె ఆరోపించారు. పోలీసులు తన ఇంట్లోకి చొరబడి తీవ్ర భయభ్రాంతులకు గురి చేశారు అని, తమ కుటుంబ సభ్యులందరి వద్ద సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ డివైస్లను అక్రమంగా స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. అంతేకాకుండా తనతో పాటు డెబ్బై ఏళ్ల వృద్ధులైన తన తల్లిదండ్రులను కూడా నిర్బంధించారు అని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఆరు కోట్ల విలువైన తన ఇంటిని, కుటుంబ సభ్యుల బ్యాంక్ అకౌంట్లను కూడా సీజ్ చేసి తీవ్రంగా వేధింపులకు పాల్పడ్డారు అని వివరించారు. చివరకు రోజువారీ ఖర్చుల కోసం అప్పులు చేయవలసిన దుస్థితి తనకు వచ్చిందని ఆమె విలపించారు. తమ వద్ద స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ డివైస్లలోని ఆధారాలన్నింటినీ విజయవాడ పోలీసులు ట్యాంపర్ చేశారు అని ఆమె తీవ్ర ఆరోపణలు చేశారు. ఇక ఈ మొత్తం వ్యవహారం వెనుక అత్యంత శక్తివంతమైన వ్యక్తులు ఉన్నారు అని ఆమె ఆరోపించారు. భారీగా డబ్బులు ఖర్చు పెట్టి తమను అక్రమ కేసుల్లో ఇరికించినట్లు వాపోయారు. ఒక భయంకరమైన కుట్రలో తనను బాధితురాలుగా చేసినట్లు చెప్పారు. పోలీసుల వేధింపుల వల్ల తాను, తన కుటుంబ సభ్యులు ఆరు నెలల పాటు నిద్రలేక, ఎవరితోనూ మాట్లాడలేక భయం భయంతో కాలం వెల్లదీసినట్లు బుధవారం ఆమె ఓ టీవీ ఛానల్ కు వివరించారు. ఫోర్జరీ పత్రాలు ఉపయోగించి తనపై అక్రమ కేసు పెట్టిన వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ పైన, తన కుటుంబాన్ని హింసించి వేధింపులకు గురి చేసిన అప్పటి పోలీసు అధికారులందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి అని ఆమె ఏపీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలోనే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఏపీ ప్రభుత్వం తనకు న్యాయం చేయాలి అని ఆమె కోరారు.